ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, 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 వందనాలు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా, గొప్ప దేవుడా, నీకు వందనాలు తండ్రి. దేవా తండ్రి, రాత్రికాల సమయం అంతటిలో నీ కృప చూపించావు యేసయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను దేవా దేవా నీ కృపలో భద్రపరిచావు, నీకు వందనాలు ప్రభువా. వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా, నీకు వందనాలు. కనికరం గల దేవానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు ప్రభువా. రాత్రికాల సమయములో తండ్రి నీ కృపచేత తండ్రి పరిశుద్ధ మమ్మల్ని భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా, నీకు వందనాలు తండ్రి. ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాలు దేవా తండ్రి పరిశుద్ధ క్షేమకరముగా ఉండటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా, నీకు వందనాలు. వాహనాలకు భద్రతనిచ్చి ప్రభువ మార్గములన్నింటిలో నీ కృపనిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభు. క్షేమకరమైనటువంటి ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువ. దేవాతని లోకంలో శరీరానుసారంగా జీవిస్తుండగా దేవాతని ప్రవేశయ జీవనోపాధి కోసము ప్రభు అనేక ఎంతో ప్రయాసపడుచుండగా ప్రభువ దేవాతని పరిశుద్ధుల వారు చేయుచున్నటువంటి పనిని దీవించమని అడుగుతా ఉన్నాను, ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. దయగల దేవాని స్తోత్రములు ప్రభా. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ ఉదయకాల సమయాన్ని అందరి కొరకు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను ప్రభా. వారు చేయుచున్న ప్రతి ఒక్కరు చేయుచున్నటువంటి పనిలో జ్ఞానమును, వివేకమునిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా. తెలివిని అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో దేవా ప్రతి ఒక్కరూ చేయుచున్నటువంటి పనిలో విజయము దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభా. ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి దేవా, నీకు వందనాలు ప్రభా. వారి పనిని ఆశీర్వదించండి, నీకు వందనాలు ప్రభా. జ్ఞానము కలిగి చేయడానికి నీ కృప చూపించండి అయ్యా, నీకు స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో ఎగ్జామ్స్ రాయించిన బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాము ప్రభువ. దేవా వారికి జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి ప్రభువా, నీ స్తోత్రములు ప్రభువా. ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాను ప్రభువా. వారి ఇంటర్వ్యూస్లో మీరు ఉండండి, ఎగ్జామ్స్లో మీరు ఉండండి ప్రభువా. వారిని ఉద్యోగస్తులుగా చేయమని అడుగుతా ఉన్నాను, నీ స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ఆర్థిక భారములు బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి విడిపించమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.